Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది విరూపాక్షి లతారెడ్డి. ఢిల్లీ హైకోర్టుకు వచ్చిన బాంబు బెదిరింపుల అనంతరం ఇవాళ ముంబైలోని బాంబే హైకోర్టుకు కూడా బాంబు బెదిరింపు ఈమెయిల్ వచ్చింది. దీంతో న్యాయమూర్తులు, న్యాయవాదులు, కోర్టు సిబ్బంది భయంతో కోర్టు ప్రాంగణాన్ని ఖాళీ చేశారు. బాంబు డిస్పోజబుల్ స్క్వాడ్లు, అగ్నిమాపక వాహనాలు, అంబులెన్సులు, స్నిఫర్ డాగ్లు రంగంలోకి దిగాయి. కోర్టు పరిసరాలలో తీవ్ర భద్రతా చర్యలు చేపట్టారు. ఈ బెదిరింపు ఢిల్లీ హైకోర్టుకు వచ్చిన మెయిల్తో పోలిస్తే మరింత భయానకంగా ఉంది. పవిత్ర శుక్రవారం పేలుళ్లకు పాకిస్తాన్ కుట్ర పన్నింది. మధ్యాహ్నం ఇస్లామిక్ ప్రార్థనల తరువాత జడ్జి చాంబర్ పేలిపోతుంది అనే ఈమెయిల్లో పేర్కొనడం కలకలం రేపింది. RDX అమర్చినట్లు, ఐఎస్ఐఎస్ లింక్ ఉన్నట్లు పేర్కొనడం మరింత టెన్షన్కు దారితీసింది. ఇప్పటి వరకు ఎటువంటి పేలుడు పదార్థాలు లభించలేదు. ఒక మెయిల్ నుంచి ఈ బెదిరింపు వచ్చినట్లు గుర్తించారు. దర్యాప్తు కొనసాగుతుంది. ఇది జోకా లేక నిజంగానే కుట్రనా అన్నది త్వరలో తేలనుంది.